ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 9వ పాసురం, దాని తాత్పర్యము ప్రవచనం గురించి అయితే మనము విందాం. ముందుగా మనం పాసురం విందాము. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియా తూపం కమలత్తు ఇళనై మేల్ கண் வளரும் மாமான் மகளே மணக்கதவும் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகளத்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தியில் మందిరపట్టాళో మామయన్ మాధవన్ వైగుందన్ என்றென்று నామం పలவும் నవిందేలో రెంబావాయ్. మనము 9వ పాసురం విన్నాం కదా. ఈ 9వ పాసురం నుంచి 12వ మాలికల వరకు ధ్యానం యొక్క విశిష్టతను తెలుపుతోందనమాట. ఎల్లప్పుడూ శ్రవణం మననము చేసే వారి యొక్క మనస్సు పవిత్రమవుతుంది, నిర్మలమవుతుంది. మాలిన్యం తొలగితేనే కదా ధ్యానం చోటు చేసుకునేది. అప్పుడు ఆ జ్ఞానమే ఆ జీవికి కవచమవుతుంది. నిస్వార్థమైన వ్రాత నిష్ఠ కలిగిన వారికే తన్ను లభించే హక్కు కలదన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరొక మనకు స్వాగతర్యం ఎందుకు? పరమాత్మ తానే స్వయంగా మన వద్దకు వచ్చి మన అభిష్టాలను తీరుస్తున్నాడు కదా అని ఈ పాసురంలో చెప్తూ ఉన్నారన్నమాట. ఇక ఈ పాసురానికి మన భావం అనేది విందాం. పరిశుద్ధములగు నవవిధమణులతో నిర్మింపబడిన మేడలో సుఖశయ్యపై చుట్టూను దీపములు వెలిగించుచు ఉండగా, అగరు దూపము గుమగుమలాడుచు ఉండగా నిద్రపోవుచున్న ఓ అత్త కూతురా, మణిక కవాటపు గడియ తీయుము. అవో అత్త, నీ వైపునను ఆమెను లేపుము. నీ కుమార్తె మూగదా లేక చెవిటిదా లేక జాడ్యము కలదా లేక ఎవరైనా కదిలిన ఒప్పమని కావలి ఉన్నారా లేక గాఢ నిద్ర పట్టునట్లు మంత్రించినారా? మహమాయవి మాధవ వైకుంఠవాస అని అనేక నామములను కీర్తించి ఆమె లేచినట్లు చేయుము.
నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతూ ఉండగా, అగరు ధూపములను పరిమాణాలు వెదజల్లుతూ ఉండగా, అతి మెత్తనైన హంసతూలికా తర్పంపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైమా మెను లేపుమమ్మా. ఏమి నీ పుత్రిక మోగదా, చెవిటిదా, లేక బద్దకస్తురాలా, లేక ఆమె లేవకుండగా ఎవరైనా కావలి ఉంచినారా, లేక ఎంత మైమర్చి నిద్రించుటకేమైనా మంత్రించి ఉంచినారా? ఆమెకేమైనది, నిద్రలేచుటలేదు. ఓ ఆశ్చర్య గుణశ్రేష్ఠుడా, ఓ శ్రీహపతి, ఓ పరమ పదవాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధించుతున్నను ఆమెకు వెనుబడుటలేదేమి, ఇంకనూ లేవదేమి అని సంపదలతో తులతూగుతూ ఉన్న ఒక కన్యను లేపుచూ ఉన్నారు మన అండాళ్ తల్లి. మొదటి రెండు పాసురంలో శ్రవణము చెప్పబడింది, తర్వాతి పాసురంలో మననము నిరూపించబడింది. ఈ పాసురం నుండి 4 పాసురాల ధ్యాన దశ వివరించబడింది. నిస్వార్థమైన వ్రతనిష్ట కలిగిన వారికే తాను లభించే హక్కు కలదు అన్నాడు శ్రీకృష్ణుడు. మరి మనకు స్వాతంత్ర్యం ఎందుకు? పరమాత్మని స్వయంగా మన వద్దకు వచ్చి మన అభిష్టాలను తీరుస్తున్నాడు. కావున మనము ఎక్కడికి వెళ్ళక ఉన్న చోటునే భగవద్ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే చాలు అనే ధ్యానంలో పరాకాష్ఠ పొంది నిద్రిస్తూ ఉన్న నాలుగో గోపిక ఈనాడు మేలుకొల్పబడుచు ఉన్నదన్నమాట. తూర్పు తెల తెలవారే ఓ జన్మని లేవవే అంటూ పాడి 8వ పాసురమాలికలో భగవదనుభవాన్ని పొందడానికి కుతూహలపడుతూ ఉన్న ఒక గోపికను లేపి తన వ్రతంలో భాగస్వామిని చేసింది గోదాతల్లి. ఇప్పటి వరకు శ్రవణం వినటం అంటే, శ్రవణం అంటే వినటం, మననం అంటే విన్నదాన్ని మాటికి మాటికి స్మరించుకోవటం. మనము దీనికి ఉదాహరణగా చెప్పాలంటే మనం భాగవతం ఏవో మనం వినాలని వెళ్తూ ఉంటాం, పురాణాలు చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు అని వెళ్తూ ఉంటాం. అయితే వాళ్ళు చెప్పిన ఇంటికి వచ్చి ఆయన ఇలా చెప్పారు, ఎంత బాగా చెప్పారే ఆయన ఇలా, మనం ఆ సభలో జరిగినవి మాటికి మాటికి అనుకోవడం అనమాట. ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సినిమాకి వెళ్ళి సినిమాకి అయిపోయింది శుభ్రంగా చూసి వచ్చేసిన తర్వాత ఆ హీరో ఇలా చేస్తున్నాడే అలా చేస్తున్నాడు అనుకుంటూ ఉంటాం కదా, అదన్నమాట అర్థం.
గోపికను ఇప్పటి వరకు మనము వినటం అంటే శ్రవణం, తర్వాత మాటికి మాటికి స్మరించుకోవటం మననం. వీటి యొక్క విశిష్టం తెలిపి ముగ్గురు గోపకన్యలను గోదాదేవి మేలుకొలిపి తన వ్రతంలో చేర్చుకుంది మూడు గోపికలను. తొమ్మిదవ పాసురం నుంచి ఆ ధ్యానం యొక్క విశిష్టతను తెలుపుతోందనమాట. ఎల్లప్పుడూ శ్రవణం మననం చేసే వారి యొక్క మనసు పవిత్రమవుతుంది, నిర్మలమవుతుంది. మాలిన్యం తొలగితేనే కదా జ్ఞానం చోటు చేసుకునేది అని ఆండాళ్ తల్లి చెప్తుందనమాట. అప్పుడు ఆ జ్ఞానమే ఆ జీవికి కవచమైపోతుంది. నిస్వార్థమైన వ్రాతనిష్ట కలిగిన వారికే తను లభించే హక్కు కలదన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరిక మనకు స్వాతంత్రం ఎందుకు? పరమాత్మ తానే స్వయంగా మన వద్దకు వచ్చి మన అభిష్టాలను తీరుస్తూ ఉన్నాడు. కావున మనం ఎచ్చటికి పోక ఉన్న చోటుని భగవద్ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే చాలనుకుని అతి సుందరమైన మణిమయ భవనంలో నిద్రిస్తున్న నాలుగవ గోపికను ఈ మాలికలో, ఈ పాసురంలో లేపుచూ ఉన్నారనమాట మన ఆండాళ్ తల్లి గోదాదేవి. ఓ మామ కూతురా, మరదలా మరదలా లేలెమ్ము అంటూ ఉన్నారు. ఆండాళ్ తల్లి ఇక్కడ మనం ఇక్కడ చెప్తున్నారు. ఆండాళ్ తల్లి ఈరోజు నాలుగో గోప బాలికను లేపుతోంది కదా. తూ అంటే పరిశుద్ధమైన మణి మణులతో చేసిన మాడత్తు మెడ చుట్టూ విళక్కెరియా చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం అంటే ఆంతర్యము తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదే. దీపము ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలో నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. అలా చేయాలంటే మనకు సార్థాలు కావాలి. సార్థాలకు గుర్తు మనం పెట్టే వత్తులు. ఆ రెండు వత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. ఒక ఒత్తు వేదం, ఒక ఒత్తు ఆ వేదాలను వివరించే వాక్యాన్యాలు. అందులో వెలిగే నిప్పే మనలోని ధ్యానం. అందుకే మన ధ్యానం ప్రేమమయే అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనము ఇస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగించింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం కమల ధూపం పరిమళిస్తుంది. తుయిత్తిల్ అణైమేల్ కణ్ వళరుం, నిద్రపుచ్చే అందమైన ఒక పడకపై కన్నులు మూసుకొని పడుకుని ఉన్నావా? మామాన్ మగళే, ఓ మామగారి కూతురా, మణి కదవం తాళ్ తెరవాయ్, మణులతో చేసిన ద్వారం తెరుచుకుంటారా అమ్మా. సంస్కృతంలో వివిధ అంకెలకు గుర్తుగా 9 మణులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అని ఇలా కొన్ని ఉపమాన సంబంధంతో చూపిస్తారు. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతునికి ఉండే 9 రకాల సంబంధాలు తెలుసుకోవాలి. అవి ఏంటంటే మనందరికీ తండ్రి ఆయనే, మనందరినీ రక్షించేవాడు ఆయనే, మనందరినీ నా వాళ్ళు అని కలిగిన వాడు ఆయనే, శేషి అంటారు. మనందరినీ భరించేవాడు ఆయనే, భర్త అంటారు. మనలోని ధ్యానాన్ని పనిచేయిస్తూ ఉండే ఇందులో మనకు తెలియవలసిన వాళ్ళు ఆయనే, జ్ఞేయము అంటారు. మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే. మనందరికీ ఆధారం ఆయన నారాయణుడు అంటారు. మనందరి లోపల ఉండే ఆత్మే ఆయనే, అంతర్యామి అంటారు. భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే. లోకల్లో మనం ఏదో ఒక సంబంధం, అమ్మ నాన్న భార్య ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటాం. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా విడని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరింత ప్రేమ ఉండాలి. ఆయనపై మనకు పితారక్ష శేషి భక్త జ్ఞేయ స్వామి ఆధార ఆత్మభోక్త అష్టాక్షరి మంత్రం దీన్నే తెలిపింది. భగవద్గీతలో ఎన్నిసార్లు ఈ విషయం చెప్పాడు పరమాత్మ. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించిన దీపాలు, మనలోని మంచి ఆచరణ ధూప పరిమాణాలు వంటివి. అలాంటి జ్ఞానులు అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యం. వారి దివ్య ఆకృతిని స్మరించుకున్న వాళ్ళ స్థానాన్ని తలుచుకున్న మనం తరించిపోతాం. మనం ఈ శరీరంపై దృష్టి నుండి ఇకపై దేని యందు మనసు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహ భ్రాంతి పెరిగిపోతుంది. ఈ తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షణమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపలుండేవాడి దర్శనం అవుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోలేము. ఒక మంత్ర ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవలసింది. మామీర్ అంటే ఓ మేనత్త, అవళై ఎಳುప్పీరో, మీ కూతురు లేపమ్మా, ఇంత హాయిగా పడుకుని ఉన్నదంటే శ్రీకృష్ణుడు లోపల ఉన్నట్టే, ఆయనే మాట్లాడనివ్వడం లేదు అంటూ ఆక్షేపించసాగారు. ఉన్ మగళ్ తాన్ ఊమయో, నీ పిల్ల ఏమైనా మోగదా లేక అండ్రి చెవిడో చెవిటిదా లేక ఆనందలో అలసిపోయిందా, ఏమప్పిరింది ఇల్ మందిర పట్టాలో, ఎవరైనా కాపలా కాస్తున్నారా లేక ఎవరైనా వచ్చి మంత్రం వేసినాడా? శ్రీకృష్ణుడే పెద్ద మంత్రం, ఆయన దగ్గర ఉంటే ఇక ఏ మంత్రం పనిచేయదు, అక్కడి నుండి బయటకు రావడం కష్టం. భగవద్ధ్యానం కలిగిన వ్యక్తి అలానే ఉంటాడు, ఇతరమైన మాటలు మాట్లాడు. బయటి విషయాల్లో మూగవాళ్ళ వలె ఉంటారు, లౌకికమైన మాటలు వినలేరు. ఆ విషయంలో చెవిటివారు వలె ఉంటారు, లౌకికమైన పనులు యందు అలసినట్లు ఉంటారు. భగవంతుడు అలాంటి వాళ్లను కాపలా కాస్తూ ఉంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞాని అని చెప్తున్నారు. అయితే గోపబాలిక లోపల గోపబాలిక తల్లి అలా ఆక్షేపించకండి, ఈమె ప్రవృత్తి మీకు తెలియదా తెలియనిదా? లోపల ఆయన నామాలను స్మరించుకుంటోంది, మీరు ఆ నామాలను పాడండి, లేచి వస్తుంది అని చెప్పింది. మేము ఆయన నామాలనే పాడుతూ ఉన్నాం, ఏమేమి అని అడిగింది. మామయన్ చాలా ఆశ్చర్యకరమైన పనులు చేసేవాడు. ఒకనాడు అడవి దహించిపోతూ ఉంటే ఒక్కసారి ఇలా మింగేశాడు. మన దృష్టిని ఆకర్షించేందుకు ఎన్నో చిలిపి పనులు, తుంటరి పనులు, ఎలాగో ఒకలాగా ఆయనపై మనసు పడేటట్టు ఆయన మన బాగోసం చేశాడని పనులు చేశాడని పనులు ఇవన్నీ దయచేత కారుణ్యం చేత చేశాడు. ఆ దయ పైకి లేచేటట్లు చేసేందుకు ఆయనకు ఒక ఆవిడ ఉంది. మన పాపాలను కనబడకుండా చేసే ఒక ఆవిడ ఉంది. మా మాధవన్, మా లక్ష్మీదేవి ధవనాథుడు, లక్ష్మీదేవి సంబంధం కలిగిన వాడు అయినా మరి ఆయన ఏ దిక్కు లేక మన కోసం రావటం లేదు. ఆయన వైకుంఠం అంటే ఈ విశ్వం కంటే 3 రెట్లు ఎక్కువ, త్రిపాద్ విభూది అని పేరు. అక్కడుండే వారంతా తన మనస్సు తెలుసుకుని ప్రవర్తించేవారు. అలాంటి వైకుంఠానికి నాథుడు మన బాగు కోసం మన కోసం వచ్చాడు. ఇలా ఎన్నెన్నో నామం పలవము వనిండ్రు నామాలను పలుకుతూ ఉన్నాం. ఇలా శ్రీకృష్ణ సంబంధం తెలిసిన గోపబాలికను లేపింది మన ఆండాళ్ తల్లి అన్నమాట. మన ఆండాళ్ ఈ విధంగా అమ్మవారు గోదాదేవి అమ్మవారు 9వ రోజులో గోపబాలికను ఈ విధంగా లేపారు. ఈ 9వ పాసురం గురించి తాత్పర్యము ప్రవచనం గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత 10వ పాసురం గురించి అయితే ప్రవచనం విందాం. తాత్పర్యం అలాంటివి మంచి మంచి విషయాలు అమ్మవారు ఏ విధంగా మనకి చెప్తున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము 10వ పాసురం గురించి అయితే విందాము. ఆ గోదాదేవి అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగళే శరణం.